Hello all, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి రొటీన్ వ్లాగ్ విత్ ఎగ్జిబిషన్కి వెళ్ళిన. సో ఎగ్జిబిషన్కి వెళ్ళిన వ్లాగ్ కొంచెం తీసుకున్నాను. సో దాంతోపాటు మీకు లాస్ట్ టైం నేను పెట్టినటువంటి వీడియోలో చాలా వరకు మంచి పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి. ఎట్లా అంటే ఒక నిరుద్యోగులు ఎంత సఫర్ అవుతుందో, దాంట్లోని హౌస్ వైఫ్స్ ఎంత సఫర్ అవుతుందో అనేది ఒక్కసారి కొత్తగా జా వీడియో చూసేవాళ్ళు కానీ, ఒక్కసారి ఆ వీడియో చూసిన వాళ్ళు కూడా కింద కామెంట్ చూడండి. ప్రతి ఒక్క సిస్టరు, కొందరు బ్రదర్స్ కూడా చాలా వరకు పాజిటివ్ రెస్పాన్స్ అయ్యిండ్రు. నేనంటే ఇక్కడ సోషల్ మీడియా నేను మెయింటైన్ చేస్తున్నా కాబట్టి చెప్పుకోవడానికి ఉండే కాబట్టి చెప్పుకున్నా బాధను, కానీ బాధ బయటకు చెప్పుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో అనేది నాకు ఆ కామెంట్స్ చూస్తున్నా కదా, ఈ రోజు వరకు కూడా కామెంట్స్ వస్తూనే ఉంటున్నాయి. అంత నిజంగా ఎప్పుడైతే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి మన నిరుద్యోగులకు కష్టాలు మొదలైనవి. తెలంగాణ ఫార్మేషన్ చేసుకోవడానికి మనం ఎంత కష్టపడ్డామో, అంతకుముందు ఒక మనం డిగ్రీలో, నేను డిగ్రీలో ఉన్నప్పుడే మనకు ఈ తెలంగాణ గొడవలు ఇవన్నీ, నిరసన దీక్షలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఆ టైంలో మనకు వస్తే మనకు జాబ్స్ వస్తాయి అనే ఇంటెన్షన్తో ఎంత అందరూ ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క చిన్న చిన్న స్టూడెంట్స్ కూడా బయటకు వచ్చి చేసిండ్రు రోడ్ల మీదకి వచ్చి. అందులో మనం కూడా ఉన్నాము, నేను కూడా ఉన్నా. సో అట్లా పోరాడి మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత తీరా మన తెలంగాణలో ఉన్నటువంటి మన వ్యక్తులే మనల్ని ఇంత దారుణ పరిస్థితికి తీసుకొచ్చిల్లంటే అది నమ్మశక్యం కాదు. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అసలు ఈ గవర్నమెంట్లను నమ్మాలంటే కూడా ఇంతకుముందు మనం టీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళు ఇస్తలేరు అని చెప్పేసి వీళ్ళని ఎన్నుకున్నాం. వీళ్ళు కూడా మనకి ఎట్లా అంటే క్యాలెండర్ ప్రకారం ఇస్తాము ఇస్తాము అని చెప్తున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్, క్యాలెండర్ ప్రకారం కూడా అవసరం లేదు మనకు. ఆర్టీసీ ఉద్యోగులు వీళ్ళు వచ్చినప్పటి నుంచి మేము ఆర్టీసీ జాబ్స్ చేస్తున్నాం, మూడు వేలు ఉన్నాయి, రెండు వేలు ఉన్నాయి, ఇగో వేస్తున్నాం ఇదిగో వేస్తున్నాం అని చెప్పేసి ఇంతవరకు ఆర్టీసీ ఉద్యోగాలు వేసింది కూడా లేదు, ఒక్క జాబ్ కూడా వేసింది లేదు. ఇంత నిరుద్యోగం అంటే దారుణంగా అయింది. సరే ఓకే, మనమంటే ఇప్పుడు హౌస్ వైఫ్ కాబట్టి మనల్ని ఒక మీద ఆధారపడుతున్నాం, కానీ నిజంగా బ్రదర్స్ పరిస్థితి అయితే దారుణంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలన్నా పిల్లని ఇయ్యాలన్నా కూడా మన పేరెంట్స్ ఇప్పుడు ఆలో అమ్మాయి పేరెంట్స్ ఎట్లా ఆలోచిస్తారు, ఎవరైనా కూడా అబ్బాయికి జాబ్ ఉండాలా, చిన్నదో పెద్దదో ప్రైవేట్ జాబ్ ఉండాలా అని చెప్పేసి ఆలోచిస్తారు. కానీ అట్లా సిచ్యువేషన్ ఏమైందంటే చేజారిపోయింది, అందరికీ లైఫ్ అల్లకల్లోలం అయిపోయింది. కరోనా తర్వాత కూడా కుటుంబాలకి ఇప్పుడు ఎంత అల్లకల్లోలం ఉందో, తెలంగాణ వచ్చిన తర్వాత మన నిరుద్యోగుల పరిస్థితి కూడా అంతే అల్లకల్లోలం అయిందని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఒకప్పుడు కరోనాకు బిఫోర్ లైఫ్స్ ఎట్లుండేనో, కరోనా తర్వాత లైఫ్ చూసుకుంటే ప్రతి ఒక్క కుటుంబంలో మనీ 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 కోసం పరిగెడుతున్నారు జీవితం మొత్తము. ఇప్పుడు అప్పుడు మనీ అన్ మనీ కంటే ఎక్కువ మనుషులు కొంచెం సరేలే చేసుకుందాం, ఉందాం, తిందాం, బాగుంటాంలే అన్నట్టుగా ఉంటుండే. కానీ ఇప్పుడు అట్లా కాదు. అమ్మో, కరోనా వచ్చి ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం నేర్పినట్టు నేర్పించి వెళ్ళిపోయింది. కానీ ఆ టైంలో దెబ్బతిన్న ఫ్యామిలీలన్నీ కోలుకోవడానికి చాలా టైం పడుతున్నాయి. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా రకాలుగా బాధపడుతున్నారు లైఫ్ని సెట్ చేసుకొని బాధ ముందుకు తీసుకెళ్ళడానికి. ఈవెన్ ఇప్పుడు మనం హౌస్ వైఫ్స్ అయినా కూడా ఒక రూపాయి సంపాదించడానికైనా కూడా మనం అదే ఆలోచిస్తున్నాం. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎట్లుంటుందంటే ఏదైనా సరే మనం ఫస్ట్ చెయ్యాలి, సాధించాలి, ఏదైనా జాబ్ చేసుకోవాలి, ఒక రూపాయి వెనుకేసుకోవాలి, మనం కూడా బాగుపడాలి అనే ఆలోచనతోనే మనం ఏదైనా చేస్తాము. ఈవెన్ నేను ఈ యూట్యూబ్ చేసేదానికి కూడా రీజన్ అదే, ఇంట్లో వాళ్ళకి కొంచెం సపోర్ట్గా ఉండాలి, వాళ్ళు ఇబ్బంది పడొద్దు, మనల్ని ఎవరు మీరు ఖాళీగా తిని ఉంటున్నావు అనేది ఏ రోజు మనల్ని క్వశ్చన్ చేయొద్దు అనేది నా ఒపీనియను. సో అందుకు నేను యూట్యూబ్ చేస్తున్నా. సో ఇంకోటి ఏంటంటే ఆ కమెంట్స్లలో నేను చూసిన తర్వాత అన్నారు, అంటే ఎట్లా అంటే సిస్టర్ ఫస్ట్ మీరు ఫ్లూయెంట్ ఒకటి ఫస్ట్ నేర్చుకోండి, ఫ్లూయెంట్ నేర్చుకున్న తర్వాత ఏదైనా మీరు ఏ జాబ్ అయినా చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. కరెక్టే, నేను ఫ్లూయెంట్ రాదు, ఇంగ్లీష్ రాదనేది కాదు, కానీ జాబ్ చేయడానికి ఏంటి అని అంటే బాబు వాళ్ళు చిన్నగా ఉన్నారు బాబు. సో వీళ్ళు స్కూల్కి వెళ్ళినా కూడా ఇప్పుడు వీడు టూ థర్టీకి టూకే వస్తాడు అన్నట్టు. ఇన్ కేస్ నేను స్కూల్కి వెళ్ళినా నాకు ఫైవ్ అవుతుంది, సిక్స్ అవుతుంది, అట్లా టైమింగ్స్ అనేటివి సెట్ కావట్లేదు నాకు. ఇంటి దగ్గర ఒక్కరెవరన్నా ఉన్నా కూడా చూసుకునే వాళ్ళు, నేను ఖచ్చితంగా ఈ రోజు వరకు అసలు నేను ఇట్లా ఆగేదాన్ని కాదు, ఈ యూట్యూబ్ మీద ఇంత ఎఫర్ట్ పెట్టేదాన్ని కాదు, ప్రిపరేషన్ కూడా ఆగేదాన్ని. నాకు జాబు ఎంతైనా గవర్నమెంట్ జాబ్లో ఉన్న సాటిస్ఫాక్షన్ ప్రైవేట్ జాబ్లో ఉండదు. కానీ మన తలరాతల ఇంకా దాన్ని మన దగ్గరికి రానివ్వట్లేరు అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. అంటే సిచ్యువేషన్స్ ఇప్పుడు నోటిఫికేషన్స్ ఇస్తాము ఇస్తాము అని చెప్పేసి ఇవ్వకుండా, ఏది చేయకుండా మన లైఫ్స్ అన్నీ స్పాయిల్ చేసుకొని ఇన్ని రోజులు ఏజ్ అంతా అయిపోయేదాకా దాంట్లో పోరాడుతున్నాం కదా. సో అట్లా అనిపించి నేను అట్లా షేర్ చేసుకున్నాను. సో కానీ చాలామంది ఎంత సఫర్ అవుతుండ్రు అనేది నాకు మస్తు అర్థమైంది. చెప్పు నాకంటే ఇంకా చెప్పుకోవడానికి ప్లాట్ఫామ్ ఉన్నది కాబట్టి నేను చెప్పుకున్నా, చెప్పుకోలేని వాళ్ళైతే చాలామంది ఉన్నారు. సో ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మేము రిలేటివ్స్ వచ్చిళ్ళని ప్రిపరేషన్ కాలేనని చెప్పినా కదా, నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళిన. సో ఇక్కడ నేను ఒక చిన్న క్లిప్పు తీసుకున్నా, అంత ఎక్కువ కూడా తీసుకోలేదు. ఒకటే షాప్ దగ్గర ఒకటి షేర్ చేసుకోవాలనుకున్నా. ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే అన్నీ బాగున్నాయి. ఒక మిడిల్ క్లాస్ ఆలోచించేది ఎక్కడికి పోయినా కూడా ఏది కొనాలన్నా కూడా మనం కాస్ట్ చూస్తాము. సో ఇవన్నీ మన బడ్జెట్ రేంజ్లోనైతే లేవు, టూ మచ్ బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. అన్నీ బాగున్నాయి చూడ్డానికి, కొనుక్కోవాలనిపిస్తుంది. ఇక్కడే కాదు, ఈవెన్ ఏదన్నా కొనుక్కుందామన్నా కూడా ఫస్ట్ పిల్లల గురించి ఆలోచిస్తాం. అరే ఇది మనం కొనుక్కు ఇది కొంటే మళ్ళీ డబ్బులు అయిపోతే వాళ్ళకి దేనికన్నా యూజ్ అవుతాయేమో నెక్స్ట్ అనేది ఆ థాట్ సెన్స్తోనే ఉంటాము. ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత చాలా వరకు ఈ వుడెని కానీ కొన్ని ఇట్లా హోల్సేల్లో ఉన్నాయైతే కొన్ని బాగా నచ్చినాయి. ఇవన్నీ నచ్చినా కూడా ఏం తీసుకోలేను. ఓన్లీ మా పాప కాడికి నైట్ షూట్స్ టూ టూ హండ్రెడ్కు టూ ఫిఫ్టీకి అట్లా ఒక సెట్ పడ్డది, ప్యాంట్ షర్టు. ఎట్లాగో నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కాబట్టి మనం ఎలాగో తీసుకోవాలి అన్నట్టు నేను ఆ థాట్తో నేను తీసుకున్నాను. అంటే ఓన్లీ నైట్ షూట్స్ ఒక్కటి తీసుకున్నాను, ఇంక అంతకు మించి నేనైతే ఏం తీసుకోలేను. కానీ చాలా కాస్ట్ ఉన్నాయి టాప్స్ కానీ ఎగ్జిబిషన్లో చాలా తక్కువ, లాస్ట్ డేకి వెళ్తే చాలా తక్కువ ఉంటాయి, తీసుకోండి మంచిగా ఉంటాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అని చెప్పేసి అంటారు. కానీ అట్లాంటి ఏం లేవండి, ఫుల్ ఆఫ్ కాస్ట్ ఉన్నాయి అక్కడ. మన రేంజ్కి అయితే అసలు ఒక కొనాలనేటివి కొన్ని కొన్ని వరకే కొంటాం. కొన్ని ఇట్లా here tops అట్లాంటి ఏంటంటే హండ్రెడ్ రూపీస్కి టూ పేర్స్ త్రీ పేర్స్ అట్లా ఉన్నాయి అవి. సో మామూలుగానైతే నాకేమనిపించిందంటే దిల్సుఖ్ నగర్లో కోటిలో ఉన్నంతగానైతే రేట్స్ అక్కడ లేవు, ఇక్కడ ఉన్న రేట్సే అక్కడ ఉన్నాయి. దీనికన్నా ఇంకొక ఫిఫ్టీ రూపీస్ అట్లా ఎక్స్ట్రానే అనిపించింది, కానీ మామూలుగా రీజనబుల్గా ఏం లేవు. ఎక్కువ మంది ఎగ్జిబిషన్లో తీసుకునేటి ఏంటి అని అంటే బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్, ఈ వుడెన్ ఐటమ్స్ ఉంటాయి కదా. ఇంకా మనమైతే నా వేరే అయితే నేపాల్ వాళ్ళవి కానీ ఇంకా వేరే వాళ్ళవి అయితే మనం ఎలాంటి ఏమైతే తీసుకోము. అంటే డ్రెస్సెస్ కొన్ని ఇప్పుడు కాశ్మీరీ డ్రెస్సెస్ కొన్ని వస్తాయి, అట్లాంటివి కొంచెం క్లాత్ అనేది చాలా తిన్నగా ఉంటుంది, అంటే తిక్కుగా ఉండదు, పల్చగా ఉంటుంది క్లాత్. సో అట్లాంటివి మనం తీసుకోం కాబట్టి సో మనకు కావాల్సినటువంటి వాటికైతే మామూలుగా బయట తీసుకునే టాప్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది, ఇక్కడైనా కూడా అక్కడ కూడా సెవెన్ హండ్రెడే ఉంది. సో దానికి దీనికైతే ఏం తేడా లేదు. నేనైతే అంటే వెళ్ళొచ్చినా కాబట్టి ఒకసారి చెప్తున్నా, ఎగ్జిబిషన్ ఎట్లా ఉంటుంది అనేది చాలామందికి ఎగ్జిబిషన్ బాగుంటుంది అంటే ఒక జాతర, మన విలేజ్లలో ఉండే జాతరకి ఎట్లా ఉంటుందో ఇక్కడ ఏంటంటే అన్ని స్టాల్స్ అన్ని స్టేట్స్ నుంచి వచ్చి పెడతారు. కానీ ఇంకోటి ఏంటంటే ఈ ఎగ్జిబిషన్కి వచ్చినటువంటి మా డబ్బులు, ఈ ఇక్కడ మనం ఎంట్రీ టికెట్కు పెట్టిన డబ్బులు కానీ ఇవన్నీ గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అంటే ఒక విద్యా సంస్థకి విద్యా సంస్థలకు అంటే విద్యను అందిస్తుంది, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి వాళ్ళకు ప్రొవైడ్ చేస్తుంది అంట మనీ. నాకు ఇంకా పర్ఫెక్ట్గా క్లారిటీగా నేను దాని గురించి తెలుసుకోలేదు, అందుకే నేను క్లారిటీగా చెప్పలేకపోతున్నాను. సో నేనైతే ఈ వీడియోలో ఇంతవరకు షేర్ చేసుకోవాలనుకున్నాను. మామూలుగా ఎప్పుడు ఎడ్యుకేషన్ గురించి మోటివేషన్ గురించి వ్లాగ్స్ చేసే వాళ్ళకి మామూలు వ్లాగ్స్ చేయడం అనేది రాదు, అందుకే నేను ప్రిపేర్ అయితేనే వ్లాగ్స్ తీస్తాను. మామూలు టైంలో తక్కువ నేను వ్లాగ్స్ పెట్టడము. మామూలుగా రెగ్యులర్గా చేసేటి చేసి పెట్టాలంటే అది ఇంట్రెస్ట్ రాదు, అది మనం ఏముంటుంది ఇట్లా అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. కానీ చెయ్యాలి, ఇంకా మనకు యూట్యూబ్లో ఎర్న్ చేసుకోవాలి. ఇప్పుడు నేను యూట్యూబ్ నుంచి అయితే లిటరల్గా చెప్పాలంటే ఎర్న్ చేస్తున్నా, నాకు మనీ వస్తుంది. నాకు అన్నారు కొందరు యూట్యూబ్ మానేసి ఊరికే చదువుకో అక్క అని చెప్పేసి ఒక సిస్టర్ పెట్టింది. కానీ నాకు యూట్యూబ్ నుంచి అయితే నేను ఒక మంత్లీ ఒక ఒక మంత్ గ్యాప్ ఇచ్చినా కూడా నెక్స్ట్ మంత్ అన్నా కూడా నేను ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అన్నా తీసుకుంటాను శాలరీ. సో నా వరకు ఓకే, నేను సాటిస్ఫాక్షన్ ఉన్నా. ఎందుకంటే నేను ఖాళీగా ఉండలేను. నేను నా వరకు నేను ఎంత సంపాదించాలో అంత ఇంట్లో ఉండి ఫ్యామిలీని సాటిస్ఫాక్షన్ చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ నేను ఎర్న్ చేస్తున్నా వితౌట్ ఇన్వెస్ట్మెంట్గా అనేది అయితే ఒక హ్యాపీనెస్ ఉంది. ఇప్పుడు మామూలుగా నేను బయటకు పోయి జాబ్ చేసినా కూడా ఇప్పుడు పిల్లల కోసం టెన్షన్ పడతా కదా, ఎవరు చూసుకునే వాళ్ళు లేరు అన్నట్టుగా. సో అట్లాంటి టెన్షన్ ఏం లేకుండా ఇంట్లో ఉండి దీన్ని నేర్చుకున్నా కాబట్టి సో ఇదైతే నాకు ఒక ఇన్కమ్ అయితే జనరేట్ చేస్తుంది కాబట్టి దీన్ని నేను రన్ చేస్తున్నా. ఓకేనా.